హాయ్ అండి, welcome back to my channel, that is BB blogs. So ఇక్కడ మాకు నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారండి. సో ఇక్కడ మేము ఈరోజు అమ్మనికి పొంగల్ అవి పెట్టుకోవటానికి వచ్చాము. సో ఇక్కడ వేప చెట్టు దగ్గర దీపాలు అవి పెడుతున్నారు. అలాగే ఇట్లా వెనక వైపు వచ్చేసి శివుడు, నాగాలమ్మ ఉన్నారు. సో నందీశ్వరుడు ఈయన. ఈ గ్రామ దేవత నెల్లూరుకి చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అండి ఇది. ఇక్కడ ప్రతి ఆదివారం కోడి, పొట్టేలు ఇలా బలిస్తారు అమ్మనికి, అమ్మని శాంతపరుస్తారు ఇలాగా చేసి. సో మేము ఈరోజు పొంగల్ అయి పెట్టుకున్నాము ఇక్కడ. సో ఇది ఆషాఢ మాసం కాబట్టి ఇంకా ఎక్కువ జనాభా వచ్చారండి ఈరోజు. వీళ్ళు మా ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు వీళ్ళు. సో వీళ్ళు ఇక్కడ వచ్చి పొంగల్ పెట్టుకొని, ఆ పొంగల్ పొంగేటప్పుడు అమ్మనికి కర్పూరం హారతి ఇచ్చి ఇలా టెంకాయ కొట్టుకొని కర్పూరి హారతం దండం పెట్టుకుంటారు. సో ఇక్కడ మా నెల్లూరుకి మంచి ఫేమస్ అండి అమ్మణి టెంపుల్, ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు. ఇక్కడ అందరు పొంగళ్ళు అవి పెట్టుకుంటూ ఉన్నారు. సో అందులో ఆషాఢ మాసం కాబట్టి ఈ ఆదివారం మంచి ప్రాముఖ్యత ఉన్న రోజు ఈరోజు. అలాగే కొంతమంది పొంగల్ని తల మీద పెట్టుకొని కూడా తిరుగుతుంటారు. హైదరాబాద్లో బోనాలు ఎలాగో అలాగే ఇక్కడ కూడా చేస్తూ ఉంటారు ఇక్కడ. సో ఇదిగోండి, మా వాళ్ళు కర్పూరం హారతి ఇచ్చి తీసుకుంటున్నారు. ఇక్కడ మా ఫ్రెండ్ ఇంకొక ఆమె కూడా. ఇది ఇక్కడ వచ్చేసి బయట ఒక విగ్రహం ఉంది, అమ్మని విగ్రహమే. సో ఇక్కడ బయట దర్శనం లేని వాళ్ళు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఉత్సవ విగ్రహం లాగా ఒకటి డెకరేషన్ చేసి పెట్టినారండి. సో ఇది ఒక అవతారము. So thanks for watching my channel. Thank you so much. Please like, share and subscribe to my channel. Thank you so much for watching.